ఆదాము అతని భార్యయైన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతియై కయీనును కని, యెహోవా దయవలన నేనొక కుమారుని సంపాదించుకొంటిననెను. తరువాత ఆమె అతని తమ్ముడగు ఏబెలును కనెను. ఏబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. ఏబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిని క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబెలు అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా, యెహోవా కయీనుతో, నీవు నీకు కోపమేల, ముఖము చిన్నబుచ్చుకొనియున్నావనెను యున్నావేమి? నీవు సత్క్రియ సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేసిన యెడల వాకిట పాపము పొంచియుండును, నీ యెడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన ఏబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన ఏబెలును మీదపడి అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడైన ఏబెలు ఎక్కడున్నాడని కయీనును నడుగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడాయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తము నీ చేతులలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నుండకుండా నీవు శపింపబడుదువు. నీవు నేలను సేద్యపరచినప్పుడు అది దాని సారము నీ మీద నీకు ఇక మీదట ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై యుందువనెను. అందుకు కయీను, తన దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశములో ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నీ సన్నిధికి రాకుండా వెలివేయబడితిని. దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను.
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పుదిక్కునున్న నోదు దేశములో కాపురముండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతియై హనోకును కనెను. అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరునుబట్టి హనోకు అని పేరు పెట్టెను. హనోకుకు ఈరాదు పుట్టెను. ఈరాదు మహలలేలును కనెను. మహలలేలు మెతూషాయేలును కనెను. మెతూషాయేలు లెమెకును కనెను. లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను. వారిలో ఒకదాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. ఆదా ఆదా యాబాలును కనెను. ఆదా యాబాలును అతని అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు. అతని సహోదరుని పేరు యాబాలు. అతడు సితారను సానికను వాడుక చేయువారందరికిని మూలపురుషుడు. మరియు సిల్లా తుబల్కయీనును కనెను. అతడు పదునుగల రాయి పని ముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు. తుబల్కయీను సహోదరి పేరు నాయమా. లే లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరచినందుకై ఒక మనుషుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని. ఏడంతలు ప్రతిదండన కయీను కోసము వచ్చిన యెడల లెమెకు కోపము డెబ్బది ఏడంతలు వచ్చుననెను. ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని, కయీనును చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను. అతనికి ఎనోషు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుటకు ఆరంభమైనది.